అయితే ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలో ఒక దారుణ హత్య జరిగింది. అసలు కులాంతర జరగడానికి కారణాలేంటి? కులాంతర వివాహం జరగడం వల్లనే ఈ హత్య జరిగిందా? చంపేయడం మాత్రం పక్కా అని చెప్పేసి వార్నింగ్ సైన్స్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఈ గడిచిన కాలంలోనే ఏం జరిగిందో తెలియదు కానీ బంటికి పడని వ్యక్తి బైర మహేష్ ఎవరైతే ఉన్నారో ఆయనకి టచ్ లోకి రావడం అయితే జరిగింది. మెల్లమెల్లగా ఇక్కడ ల్యాండ్ ఉందని చెప్పేసి మాటలు కలిపి అది సేల్ జరిగిన తర్వాత నీకు సగం నేను సగం తీసుకుందామని మాటలతో మభ్యపెట్టి బంటిని బయటికి తీసుకురావడం అయితే జరిగింది. ఎప్పుడు మాట్లాడని వ్యక్తి సడన్ గా కాల్ చేసి ఇలా బిజినెస్ చేద్దాం, మన బిజినెస్ ని డెవలప్ చేసుకుందామని మాట్లాడడం చాలా ఆశ్చర్యపరిచే విషయం. దీన్ని చూస్తుంటే పక్కా ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్ లాగే అనిపిస్తుంది. అసలు వీళ్ళకి న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా? సో బేసిక్ గా ఈ మధ్య కాలంలో మర్డర్లు, మానభంగాలు, రేప్లు, హత్యలు, లేదంటే నమ్మించి మోసం చేసి గొంతు కోయడాలు ఇలా చాలానే జరుగుతున్నాయి. అయితే ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలో ఒక దారుణ హత్య జరిగింది. ఇలాంటి హత్యనే సరిగ్గా 7 సంవత్సరాల క్రితం మన నల్గొండ జిల్లా మిర్యాలగూడలో జరిగింది. అదే అండి అమృత ప్రణయ్, మీకు గుర్తే ఉండుంటుంది. కడుపుతో ఉన్న అమృతని హాస్పిటల్ కి తీసుకెళ్లినప్పుడు దారుణంగా కత్తులతో ప్రణయ్ని. సేమ్ అలాంటి దారుణ హత్యనే మనం ఇప్పుడైతే సూర్యాపేటలో చూస్తున్నాం. కులాంతర వివాహం వల్లనే ఇలాంటి హత్యలు జరుగుతున్నాయా? అసలు కులాంతర హత్యలు జరగడానికి కారణాలేంటి? అసలు మ్యాటర్ లోకి వెళ్తే తన పేరు కృష్ణ అలియాస్ బంటి. సో ఆమె పేరు వచ్చేసి భార్గవి. ఇతను బి ఫార్మసీ చదువుతున్నాడు, తను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. సూర్యాపేటలో ఈ కులాంతర మరణమైతే జరిగింది. తన సొంత చెల్లిని ప్రేమించి పెళ్లాడానని కులాంతర వివాహం అని చెప్పేసి దారుణ అయితే చేయడం జరిగింది. అసలు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? ఇలాంటివి ఎందుకంటే రెగ్యులర్ గా మనం ఈ సొసైటీలో చూస్తూనే ఉన్నాము. న్యాయం జరిగిన వాళ్ళకే జరుగుతుంది, జరగని వాళ్ళకి అసలే జరగట్లేదు. అసలు కులాంతర వివాహం జరగడం వల్లనే ఈ హత్య జరిగిందా, లేదంటే పాత కక్షలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా చాలా డౌట్ గానే ఉంది. సో మ్యాటర్ లోకి వెళ్ళిపోదాం. మీకైతే ఉన్న డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీళ్ళిద్దరూ ఆగస్ట్ లో పెళ్లి చేసుకున్నారు. బేసిక్ గా అమ్మాయికి రేపు ఎంగేజ్మెంట్ అంటే ఈ రోజు బంటితో వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. నకరికల్లోని ఒక టెంపుల్ లో వీళ్ళైతే పెళ్లి చేసుకున్నారు. అసలు బంటి ఎవరంటే భార్గవి వాళ్ళ అనే ఫ్రెండ్. తరచూ ఇంటికి రావడం వలన వాళ్ళిద్దరి మధ్య మాటలు జరగడంతో ప్రేమగా మారింది. ఇదే విషయం ఇంట్లో తెలియడంతో వాళ్ళ అమ్మ వాళ్ళు అసలు ఒప్పుకోలేదు. ఎందుకంటే కులాంతర వివాహం కాబట్టి వాళ్ళది వేరే క్యాస్ట్, మనది వేరే క్యాస్ట్, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దని ఆల్రెడీ భార్గవికి హెచ్చరించారు. అయినా గానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు 3 years 4 years వరకు ప్రేమలోనే ఉన్నారు. సో వాళ్ళ అన్నయ్య వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళ అన్నయ్య కూడా ఫస్ట్ 1 year బానే మాట్లాడాడంట. కానీ తర్వాత మరి వేరే వాళ్ళు ఏం చెప్పారో ఏం జరిగిందో అయితే ఏమీ తెలీదు. సో దాని తర్వాత తను తరచూ భార్గవిని బెదిరిస్తుండేవాడు, మీరు పెళ్లి చేసుకున్నా ఎలా ఉంటారో చూస్తాను, చంపేయడం మాత్రం పక్కా అని చెప్పేసి వార్నింగ్ సైన్స్ మాత్రం ఇవ్వడం జరిగింది. భార్గవి వాళ్ళ ఇంట్లో చెప్పడంతో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో 2-3 టైమ్స్ ఆల్రెడీ అటెంప్ట్ కూడా చేసింది. అయినా కానీ కులాంతర వివాహం అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అస్సలే ఒప్పుకోలేదు. ఈ గడిచిన కాలంలోనే ఏం జరిగిందో తెలియదు కానీ బంటికి పడని వ్యక్తి బైర మహేష్ ఎవరైతే ఉన్నారో ఆయనకి టచ్ లోకి రావడం అయితే జరిగింది. ఈ బంటి అనే అతను రియల్ ఎస్టేట్ బిజినెస్ లో చేస్తూ ఉండేవాడు. సో అలాగా ఆ బైరి మహేష్ అనే వ్యక్తి కూడా రియల్ ఎస్టేట్ చేస్తుండడంతో అసలు ముందు వీళ్ళిద్దరికి ఆల్రెడీ తగాదాలున్నాయి. ఒక నెల రోజుల నుంచి కాల్ చేసినా తను లిఫ్ట్ చేయలేదు. అసలు ఏంటా అని తర్వాత ఒకసారి మాట్లాడి చూస్తే మెల్లమెల్లగా ఇక్కడ ల్యాండ్ ఉందని చెప్పేసి మాటలు కలిపి అది సేల్ జరిగిన తర్వాత నీకు సగం నేను సగం తీసుకుందామని మాటలతో మభ్యపెట్టి బంటిని బయటికి తీసుకురావడం అయితే జరిగింది. అంటే ఇది పక్కా ప్లానింగ్ ప్రకారం మాత్రమని అర్థమవుతుంది. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడని వ్యక్తి సడన్ గా కాల్ చేసి ఇలా బిజినెస్ చేద్దాం, మన బిజినెస్ ని డెవలప్ చేసుకుందామని మాట్లాడడం చాలా ఆశ్చర్యపరిచే విషయం. సో అలాగా ఒక రోజు బైరి మహేష్ మళ్ళీ కాల్ చేసి ఇలా సిట్టింగ్ వేద్దాం రండి అని చెప్పేసి బంటిని అయితే పిలవడం జరిగింది బయటికి. ఈవినింగ్ 5 o'clock బయలుదేరిన బంటి ఇంకా ఇంటికైతే శవమై తిరిగి వచ్చాడు. మొత్తానికి ఎంతమంది చెప్పారనేది అయితే క్లారిటీ రాలేదు కానీ చెరువు కట్ట పిల్లల మర్రి దగ్గర మాత్రం తననైతే చంపేయడం జరిగింది. ఎంతమంది చెప్పారు, అసలు ఎలా చెప్పారు అనే క్లారిటీ మాత్రం ఇంకైతే రాలేదు. పోలీసులు స్పాట్ కి వెళ్లిన వివరాల ప్రకారం అయితే అక్కడ తన మొహాన్ని రాళ్లతో కొట్టి చేతులు కాళ్ళు కట్టేసి గొంతు నులిమి చంపేయడం అయితే జరిగింది. ఎందుకంటే నోట్లోంచి ముక్కులోంచి రావడం, నాలిక బయటికి రావడం అయితే జరిగింది. దీన్ని చూస్తుంటే పక్కా ఇది ప్రీ ప్లాన్డ్ లాగే అనిపిస్తుంది. అసలు వీళ్ళకి న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా? సో బేసిక్ గా మన నల్గొండ జిల్లాలో ఇలాంటి పరువు హత్యలు జరగడం అనేది కొత్త ఏం కాదు. ఇంతకు ముందు చూసుకుంటే చాలా చాలా కోణాల్లో ఇలాంటి హత్యలు జరుగుతూనే ఉన్నాయి. అసలు ఈ హత్య జరగడానికి కారణం ఏంటంటారు? ఓన్లీ క్యాస్ట్ ఫీలింగ్ ఒకటే అంటారా, లేదంటే వాళ్ళకి నచ్చిన పెళ్లి చేసుకుందంటారా, లేదంటే మెచ్యూరిటీ లెవెల్స్ లేకుండానే వెళ్ళి పెళ్లి చేసుకున్నందుక? పిల్లలు ఒకవేళ అట్లాంటి రాంగ్ స్టెప్ ఏదైనా తీసుకున్నా పిల్లల్ని ఒప్పించుకునే, లేదంటే వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకునేంత స్థితిలో ఉన్నా గానీ, రిలేటివ్స్ గానీ, చుట్టుపక్కల ఉండే బంధువులు గానీ ఎవరైనా సరే వీళ్ళు ఒప్పుకునేటట్టున్నా వీళ్ళు ఒప్పుకొని ఇచ్చేటట్టు ఉండరు. ఎందుకంటే సూటిపోటి మాటలతో అవహేళన చేయడమో లేకపోతే ఆ వెరైటీలుగా మాట్లాడడమో దాని వల్లనే చాలా వరకు ఇలాంటి పరువు హత్యలు అయితే జరుగుతున్నాయి. ఎవరైతే పక్క వాళ్ళని పోక్ చేస్తారో, మీ పిల్లలు ఇలా చేశారు, ఈ క్యాస్ట్ వాళ్ళని పెళ్లి చేసుకున్నారని, ఫస్ట్ మీ ఫ్యామిలీలలో చూసుకోండి. అనవసరంగా ఒక మనిషి ప్రాణం పోతుంది ఇక్కడ. ఎందుకంటే బేసిక్ గా వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఉండదు, వాళ్ళ పిల్లల మీద వాళ్ళకి ప్రేమ ఉంటుంది. కానీ బయట వాళ్ళు ఎవరైతే వాళ్ళని పోక్ చేసి పోక్ చేసి ఇట్లాంటి క్యాస్ట్ అయినా చేసుకుంది, పరువు పోయింది, ఇది పోయింది అని చెప్పేసి వాళ్ళ మైండ్ ని గుచ్చి గుచ్చి బ్రెయిన్ అంతా క్రాష్ చేయడం వల్లనే ఇలాంటి డెసిషన్స్ తీసుకొని వాళ్ళ పిల్లల్ని చెప్పడమా లేదంటే ఆపోజిట్ వాళ్ళని చెప్పడమా జరుగుతుంది. బట్ అక్కడ పోలీసులు తెలిపిన ప్రకారం, డిఎస్పీ రవి గారు తెలిపిన ప్రకారం అయితే సో ఇది కులాంతర వివాహం వల్ల జరిగిందా లేదంటే వాళ్ళ పాత ఫ్రెండ్షిప్ కక్షల వల్ల జరిగిందా అనేది డిక్లరేషన్ అయితే ఇంకా కాలేదని చెప్పారు. ఆల్రెడీ ఆన్ the process లో ఉందన్నారు. బేసిక్ గా మీకు ఇంతకు ముందు చెప్పిన దాని ప్రకారం అమృత ప్రణయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెళ్లి చేసుకున్న 9 నెలల తర్వాత హత్య జరిగితే ఈ భార్గవి బంటి అనే వీళ్ళని మాత్రం 6 నెలలకే హత్య అనేది జరిగింది. బేసిక్ గా ఇలాంటివి జరిగినప్పుడు చాలా అంటే చాలా భయానకం వేస్తుంది చుట్టుపక్కల ఉండే వాళ్ళకి. నెక్స్ట్ ఇలాంటివి చేయాలన్నా కానీ చాలా భయపడుతున్నారు. కానీ ఈ మధ్య కాలంలో ఈ జనరేషన్ లో ఇప్పుడున్న మైండ్ సెట్ ప్రకారం పిల్లల్ని ఎవరు ఇష్టపడుతున్నారు లేదంటే ఏంటి? ఇప్పుడు ఇంకొకటి కూడా ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు పోలీస్ స్టేషన్ కి వెళ్లారు, మాట్లాడారు, ఈమె మళ్ళీ బంటి కావాలనే వచ్చింది. దాని తర్వాత పోలీసులు అక్కడిది అక్కడి వరకే వదిలేశారు. బేసిక్ గా ఇలాంటివి పరువు హత్యలు జరుగుతాయని అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఏవైతే జరిగినప్పుడు ఉందో వీళ్ళ పేరెంట్స్ గానీ ఇక్కడ అమ్మాయి సైడ్ ఇబ్బంది పెట్టకుండా అక్కడ సైడ్ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీకి అబ్బాయిని ఇబ్బంది పెట్టకుండా ఇలాంటి ఏవైతే జరగకుండా ఉంటాయో ఖచ్చితంగా ఓన్లీ కేసులే అయినాయి, అమ్మాయి ఇటు వెళ్ళిపోయిందని చూడకుండా వాళ్ళకి పిలిచి కౌన్సిలింగ్ అనేది ఇస్తే వాళ్ళ మైండ్ సెట్ కొంచెం అర్థమయ్యేటట్లు చెప్తే ఇలాంటి హత్యలు జరగవేమో. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళొచ్చిన ఇష్యూని వాళ్ళంతా ఈజీగా వదిలేస్తారు అనుకోవడం మన మూర్ఖత్వం అనిపిస్తుంది. ఒకవేళ ఆల్రెడీ ఎలాగో కేసు అయింది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కో లేదంటే ఇటు సైడ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు బంటికి, ఆల్రెడీ వాళ్ళ అమ్మగారు చనిపోయారు, వాళ్ళ అక్క వాళ్ళ నాన్నగారు మాత్రమే ఉన్నారు. సో అటు సైడ్ ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళ మీద ఆల్రెడీ చాలా కంప్లైంట్స్ కూడా ఉన్నాయి, రౌడీలు అని చెప్పేసి చాలా చాలానే మాట్లాడుతున్నారు. మరి అవన్నీ ఎంతవరకు నిజమో ఏంటో అయితే తెలియదు మనకి. సో పోలీసులు అనేది ఖచ్చితంగా ఇలాంటివి ఏవైనా కులాంతర వివాహాలు జరిగినప్పుడు ఖచ్చితంగా పేరెంట్స్ కి కౌన్సిలింగ్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే పల్లెటూర్లలో ఎలా ఉంటుందంటే ఎడ్యుకేట్ అయినా నాన్ ఎడ్యుకేటెడ్ అయినా పక్కన వాళ్ళు చెప్పే మాటలకి అక్కడ జరిగే అవమానానికి వాళ్ళు తట్టుకోలేక ఇలాంటి స్టెప్స్ అనేవి తీసుకుంటారు ఖచ్చితంగా. సో ఆల్రెడీ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఆల్రెడీ ఒక 5గురు అయితే లొంగిపోయారని తెలిసింది. బట్ భార్గవి వాళ్ళ అన్నయ్య గారు ఎవరైతే ఉన్నారో కోట్ల నవీన్ మెయిన్ గా ఆయన ఇది చేశారని అయితే అర్థమవుతుంది. సో ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఒకవేళ వాళ్ళు దొరికి వాళ్ళకి చట్టపరంగా ఏ శిక్షలు పడతాయంటే బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత చట్టం ప్రకారం వీళ్ళకైతే గట్టిగానే శిక్ష పడుతుంది. Section 101, section 299, section 300, section 301, section 302, section 303 and section 304. ఇంకా ఇవే కాకుండా ఎవరైతే ఆ బంటి అనే పర్సన్ ఉన్నాడో ఎస్సీ క్యాస్ట్ కి రిలేటెడ్ ఉంది కాబట్టి ఇంకా దీనికి ఎక్స్ట్రా కేసులు ఏమైనా యాడ్ అయితే అవ్వచ్చు. బట్ ఇలాంటివి జరగకుండా సమాజంలో ఏం చేయాలి? ఎందుకంటే ప్రతి ఒక్కటి రీసెంట్ గా ఈ మధ్య కాలంలోనే చాలా అంటే చాలా వరకు ఇలాంటి నేరాలు ఘోరాలు చూస్తూనే ఉన్నాము. ప్లీజ్ దయచేసి ఒకటి పిల్లలైనా అర్థం చేసుకోండి, లేదంటే పేరెంట్స్ మాట, లేదంటే పేరెంట్స్ మాట అయినా పిల్లలు అర్థం చేసుకోండి, పిల్లల మాట అయినా పేరెంట్స్ అర్థం చేసుకోండి. ఇలా ఏదో ఒకటి జరగకపోతే మాత్రం ఇలాంటి హత్యలు చాలా జరిగే అవకాశమే ఉంది. ఈ మధ్య కాలంలో క్యాస్ట్ అనేది రోజు రోజు జనరేషన్లు మారుతున్న కొద్దీ క్యాస్ట్ అనే ఫీలింగ్ మర్చిపోవాలి. కానీ అనవసరంగా ఒక నిండు ప్రాణాన్ని, ఏ క్యాస్ట్ అయితే ఏంటండి, ఒక నిండు ప్రాణాన్ని కోల్పోయాం. ఇప్పుడు ఆ నిండు ప్రాణం తిరిగి వస్తుందంటారా? మరి ఇంత కక్షలా? అసలు పోయేటప్పుడు మనం ఏం వేసుకొని పోతాం? జస్ట్ మనం పుట్టాము అంతే, పుట్టాము పెరిగాము, మధ్యలో ఇవన్నీ జరుగుతుంటాయి. ఆఖరికి ఎండ్ ఆఫ్ the day అందరూ చచ్చిపోయేదే, అందరూ ఆ భూమిలో కలిసిపోయేదే. అంత కోసానికి చంపుకోవడాలు, నరకడాలు, కొట్లాడుకోవడాలు, కత్తులతో దాడులు, రోజు రోజుకి మనలో మానవత్వం అనేది చచ్చిపోతుంది ఇక్కడ.